telangana లో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నాయి. స్థానిక సమరంలో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. ఈ క్రమంలో ఇతర పార్టీల నాయకులకు పదవుల ఎరవేసి కాంగ్రెస్లోకి చేర్చుకునేందుకు వ్యూహం సిద్ధం చేసిందట. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా విషయంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ ప్రత్యేక దృష్టి పెట్టారట. ఇంతకు ఆ జిల్లా కాంగ్రెస్లో ఏం జరుగుతోంది?
కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో అధికారానికి దూరంగా ఉంది. ఈ క్రమంలో స్థానిక సంస్థల్లో కూడా పార్టీ పట్టు కోల్పోయింది. అందుకే త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా భారీ విజయం సాధించాలని అంచనా వేస్తోంది. టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ తన సొంత జిల్లా నిజామాబాద్ పై ప్రత్యేక దృష్టి పెట్టారట. ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పార్టీని పటిష్టపరచాలని ఆయన కంకణం కట్టుకున్నారట. ప్రత్యర్థి బీఆర్ఎస్, బీజేపీలను బలహీనపరచడం ద్వారా స్థానిక సంస్థలో మూడు రంగుల జెండాను ఎగరవేయాలని భావిస్తున్నారట. నిజామాబాద్ జిల్లా స్థానిక సమరంలో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ చాకచక్యంగా వ్యూహ రచనలు చేస్తోంది. ఇతర పార్టీలోని సీనియర్లకు నామినేటెడ్ పదవులలో ఇచ్చి లోకల్ లీడర్లను హస్తం వైపు లాగే విధంగా ప్రయత్నాలు చేస్తోందట. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపు బీఆర్ఎస్, బీజేపీలో ఉన్న బలమైన నేతలను, కార్యకర్తలను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకునేందుకు రంగం సిద్ధం చేసినట్లు చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలో అసంతృప్తితో ఉన్న వారిని స్థానిక సంస్థలు, కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేయాలనే ఉద్దేశంతో ఉన్న లీడర్లను కాంగ్రెస్లోకి చేర్చుకుని టికెట్లు ఇవ్వాలని, ఆ విధంగా కాంగ్రెస్ గెలుపు అవకాశాలను మరింత మెరుగుపరచాలని ప్లాన్ చేస్తున్నారట. గ్రామ పంచాయతీ, మున్సిపల్ కార్పొరేషన్ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఉపయోగపడతారని అనుకున్న లీడర్లు, కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ గాలం వేస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తలో బీఆర్ఎస్ నుంచి అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు టీపీసీసీ మాజీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి, ప్రస్తుత chairman Ramesh Reddy, Bheemgal municipal chairman Kanne Premalatha, Kamareddy municipal chairman Hindupriya, బోధన్ నియోజకవర్గాలలోని ఇతర పార్టీలకు చెందిన కార్పొరేటర్లు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన కుడుముల సత్యనారాయణతో పాటు మరికొంతమంది కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మరికొంతమంది నాయకులు కాంగ్రెస్ లో చేరడానికి ఆసక్తి చూపినా కాంగ్రెస్ సీనియర్ల నుంచి వచ్చిన వ్యతిరేకత కారణంగా వలసలను తాత్కాలికంగా ఆపేశారట. అయితే గతంలో వలసలకు బ్రేకులు వేసిన కాంగ్రెస్ పార్టీ తాజాగా తన వైఖరి మార్చుకుంటున్నట్లు చర్చ జరుగుతోంది. ఇతర పార్టీల నుండి వచ్చే ప్రజాదరణ కలిగిన బలమైన నాయకులను, కార్యకర్తలను పార్టీలోకి చేర్చుకోవడానికి సిద్ధంగా ఉందట. టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ సొంత జిల్లా కావడంతో ఆయన చేరికల విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టినట్లు సమాచారం. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రత్యర్థి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను స్థానిక సంస్థల ఎన్నికల్లో బలహీనపరిచి కాంగ్రెస్ కు రూట్ క్లియర్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారట. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ సీట్లను గెలవాలని మహేష్ గౌడ్ భావిస్తున్నారట. ఇందులో భాగంగానే బీజేపీలోనికి బలమైన నాయకులకు గాలం వేస్తోందని మహేష్ కుమార్ గౌడ్ స్వయంగా రంగంలోకి దిగి వలసలను దగ్గరుండి ప్రోత్సహిస్తున్నట్లు తెలుస్తోంది. ఇతర పార్టీల నాయకులను కాంగ్రెస్లో చేర్చుకునే క్రమంలో సీనియర్ల నుంచి వ్యతిరేకత రాకుండా ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. అందుకే సీనియర్ నాయకులకు నామినేటెడ్ పోస్టులను ఎరగా వేసి వారిని తమ చెప్పు చేతల్లో ఉంచుకుంటారనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పలువురు సీనియర్లకు కార్పొరేషన్ పదవులు కట్టబెట్టారు. రాబోయే రోజుల్లో మరికొంతమందికి కూడా నామినేటెడ్ పోస్టులు దక్కనున్నాయట. అంతేకాకుండా ప్రత్యర్థి పార్టీల నుంచి వచ్చే కొంతమంది సీనియర్లకు కూడా నామినేటెడ్ పోస్టులు లేదంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వారి అనుచరులకు టికెట్లను ఇస్తామనే హామీ ఇస్తున్నారట. మొత్తానికి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసి వలసలను ప్రోత్సహిస్తుండడం ఆయా పార్టీలు ఆందోళన చెందుతున్నాయట. అధికార కాంగ్రెస్ చేస్తున్న వలస రాజకీయాలకు అడ్డుకట్ట వేయాలని ప్రయత్నిస్తున్నాయట. కానీ ఇప్పటికే చాలా మంది పార్టీ మారడానికే డిసైడ్ అవ్వడంతో ఏం చేయాలో పాలుపోవడం లేదట. మరి ఈ పరిణామాలు నిజామాబాద్ జిల్లా రాజకీయాలను ఏ మలుపు తిప్పుతాయో వేచి చూడాలి.